మన మన్య సంఘం మన సోదరులకు అందరికీ నమస్కారాలు ఇవాళ మనం రెండు మూడు సార్లు కోర్టుపాల్ అయింది ఇప్పుడు మనకు అనుకూలంగా అందరం చాలా మెజార్టీ బాగా వచ్చిందండి ముఖ్యంగా కలిసి కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చి ఆయన ఎక్కడంటేయడం జరిగింది మన మన్య సంఘాలు పెట్టడం అన్ని మండలాలకు విజేయాలని చెప్పేసి మనం కలెక్టర్ చెప్పడం జరిగింది అన్నీ కూడా మంచిగా కూడా మనకు అన్ని ఎన్నర్లకు చెప్తామని చెప్పారు మన తర్వాత విషయాలు మనం అందరికీ చేస్తున్నాము సంఘం తరఫున మన్యకులము అందరూ ఈరోజు ఏకతాటిపై వచ్చి ఈడ కలెక్టర్ ఆఫీస్ వారికి మన వినతిపత్రం జరిగిన ఇవ్వడం జరిగింది ఇది ఏమనగా మన ఫ్యూచర్లో భవిష్యత్తు గురించి పిల్లల గురించి పిల్లల చదువుల గురించి పిల్లల జాబుల గురించి సర్టిఫికెట్ మండ సర్టిఫికెట్లు కొన్ని మండలాల్లో ఇవ్వడం లేదు కొన్ని మండలాలు ఇస్తున్నారు అలా అడిగితే ఎంఆర్ఓ అడిగితే ఏమంటున్నారంటే కలెక్టరేట్ నుండి మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు మాకు ఏం లెటర్ ద్వారా ఏం మాకు ఇవ్వలేదు కాబట్టి మాకు ఆర్డర్స్ లేవు కాబట్టి మేము వెనక ముందు అవుతున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది దానికి అనుసరించి ఈరోజు మన కులత ధ్రువపత్రం గురించి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది వారు సందరితో సమర్పించ మంచిగా మాతో మాట్లాడి వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ శిక్షణ తరపున వాళ్ళకి ఇచ్చి అన్ని ఎంఆర్ఓల గారికి మేము పాస్వాన్ చేస్తాము ఖచ్చితంగా మేము అందరికి క్యాష్ ఇవ్వడానికి మేము అనుకూలంగా ఉన్నామని చెప్పేసి స్పందించారు అందరూ ఈ పాటిపైకి వచ్చి మనందరికీ నిలబడి ఇంత సమూహంగా ఉండి చేసినందుకు ప్రతి ఒక్కన పేరు పేరున విదజ్ఞలు తెలుపుతూ ముగిస్తున్నారు ఈ సందర్భంగా మనం మన జిల్లా కలెక్టర్ గారిని కానీ పదవి రోజు గారికి వచ్చినటువంటి ప్రతి నమస్కారం అలాగే ఈరోజు ఏ మండలాల్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మండలాలలో ఏ మండలాలలో గ్రామ గ్రామాలలో ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉంటుందో ఒక కలెక్టర్ గారికి విమోదించడం జరిగింది కలెక్టర్ గారు కూడా ఇప్పటికాలి దాని నుంచి రాసి నన్నీ ఒకసారి ఫైల్ ఫిల్ చేసి ఎక్కడైతే ఇబ్బందిగా అందరికీ ఒకసారి ఫైల్ సర్క్యులేషన్ చేసి చెప్పి అలా చెప్పడం జరిగింది కాబట్టి ఈ సమస్య ఏదైతుందో అది తొందరగా కంప్లీట్ అవుతుందని మనం అందరం ఆశిద్దాం ఇంకొకసారి అది ఎక్కడైనా మన ఇంకా మన తెలువని మండలాలలో కూడా ఇబ్బంది ఉంటే మన దృష్టికి తీసుకొస్తే మనందరం పోయి కూడా అక్కడ కూడా వినతి పత్రం ఇవ్వాలి మనం ఈరోజు కల కలిసినటువంటి ఏదైతే వినసా ఉందో అదంతా మనం దీంతో షేర్ చేద్దాం మనం అది అప్పటంతో పాటు వాళ్ళకు చెప్తే వాళ్ళు కూడా స్పందించి తొందరగా క్లియర్ చేస్తారు కొన్ని మండలాలలో అయితే మనం తొందరగా అవగాహన అయితే తొందరగా ఇస్తూ ఎక్కడైతే ప్రాంతం ఉందో ఆ అవగాహన లేనటువంటి కొంత ఉండొచ్చు తెలువక వాళ్ళు మాత్రమే మనకి లేట్ చేస్తున్నారు కాబట్టి దానివల్ల మొన్న జరిగిన ఏబిబీఎస్ సీట్లలో కూడా మన వాళ్ళకి నలభై రెండు సీట్లు మిగిలిపోయినాయి సర్టిఫికేట్ లేకపోవడం వల్ల అలాగే మన నర్సింగ్ దాంట్లో కూడా ఫీజు వాళ్ళకి కాలేకపోయింది కాబట్టి తొందరకి ఇస్తే ప్రభుత్వం తర్వాత మన వాళ్ళకు డివైడెడ్ రావాలో అన్ని ప్రజలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం తొందరనే మంత్రి గారు ఈ వీటి మీద చర్యలు తీసుకొని అన్ని అవ త్వరగా సర్క్యులేషన్ సర్క్యులర్ ఇవ్వాలని వస్తూ ధన్యవాదాలు ఈరోజు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు జయమాన్య